Bhagavatham శ్రీ Bhagavatham.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. హే గోపాలక హే కృపాజలనిధే హే సింధు కన్యాపతే హే కంసాంతక హే గజేంద్ర కరుణాపారీణ హే మాధవ హే రామానుజ హే జగత్రయ గురు హే పుండరీకాక్ష మాం హే గోపీజననాథ పాలయ పరం జానామి నత్వాం వినా. శ్రీకృష్ణ భగవానుని దివ్య చరణారవిందములకు శతసహస్ర కోటి ప్రణామములు సమర్పిస్తూ పరమ పుణ్యమైనటువంటిది Bhagavatham. శ్రీకృష్ణుని నామం సకల కష్టములను తొలగిస్తుంది. శ్రీకృష్ణుని యొక్క నామం జ్ఞానాన్ని కలిగిస్తుంది. శ్రీకృష్ణుని యొక్క దివ్యమైనటువంటి భజన మోక్షమును కలిగిస్తుంది. శ్రీకృష్ణ భగవానుడు కాళీయుని మర్దిస్తూ ఉన్నాడు. కాళీయుని మర్దించిన తర్వాత విషవహ్ని జ్వాలలన్నీ ఒక్కసారి నోటిలో నుంచి అలా కక్కి ముఖము తెల్లబడుతూ ఉంటే, మణులు చెదిరిపోతూ ఉంటే బాధపడినటువంటి అతని భార్యలు తన యొక్క భర్త స్థితిని చూచి మరణావస్థలో ఉన్నాడాయన, నీరసించిపోయినాడు తన భర్త. తన భర్త యొక్క పడగల మీద శ్రీకృష్ణ భగవానుడు నాట్యం చేస్తూ ఉంటే గబగబా విచ్చేశారు తమ పిల్లలతో సహా కాళీయుని యొక్క భార్యలు. జగత్తులందరికీ ఆధారభూతమైనటువంటి వ్యక్తివి నీవు, క్రూరులను వారి గర్వమును అణచగలిగినటువంటి వాడివి నీవు. మేము విషమంతా నోటిలో అట్టిపెట్టుకున్నాము స్వామి. నోటిలో విషముండి తీవ్రమైనటువంటి కోపం కలిగినటువంటి స్వభావం కలవాళ్ళం మేము. మేమనుకుంటూ ఉంటాం మమ్మల్ని మించిన వాడెవడూ లేడు ఆ అని. కానీ అలాంటి గర్వమంతా తొలగించి వేశావు. మా వంటి వారిని శిక్షించడం అనేది నిజంగా ఇది దండన కాదిది నీ అనుగ్రహం. గర్వించినటువంటి వాళ్ళ యొక్క గర్వాన్ని అణచాలి, అహంకారం తొలగాలి, వినయం పెరగాలి, భక్తిభావం కలగాలి, హృదయమంతా పవిత్రమై ఉండాలి అనేటువంటి భావనతో ఇలా అనుగ్రహించావు. నీవు ఈ దండన వలన మాకు విషం కలవాళ్ళం అనేటువంటి పొగరు మొత్తం దిగిపోయింది స్వామి, అహంకారం తొలగింది.
ఈనాడు నా భర్త ఎంతటి ధన్యుడో తెలుసునా? నా భర్త కాళీయుడు ఎంతటి గొప్పవాడో. ఏమి తపంబు చేసెనకో, ఎట్టి సుకర్మలు ఆచరించెనో, ఎట్టి నిజంబులు వల్కెనకో, ఈ పని పూర్వభవంబునందు మున్నెట్టి మహానుభావులకు ఎన్నడు చేరువ కాని నీవు నేడు ఇట్టి వినోదలీలన్ తలలెక్కి నటించెదవు ఫణీంద్రునిపై. ఎంతటి ఎంతటి ప్రేమ, ఎంతటి అనురాగం మా మీద. స్వామి, ఈ కాళీయుడు పూర్వజన్మలో ఎన్ని తపస్సులు చేశాడో, ఎటువంటి మంచి పనులు చేశాడో, ఎన్ని నిజాలు పలికాడో, ఎటువంటి మహానుభావుల దగ్గర ఎంత సేవ చేశాడో, ఏనాడు దగ్గరగా ఏనాడు కూడా ఈ జన్మలో చెయ్యలేదు, పూర్వజన్మలో చేశాడేమో అనుకుంటున్నాం. ఎటువంటి మహానుభావులను ఏనాడు కూడా దగ్గరగా వెళ్ళనటువంటి నీవు, నిన్ను చూడాలి అంటే యోగీశ్వరుల వల్ల అవుతుందా? తపస్సు చేసేటువంటి వాళ్ళు అవుతుందా? యజ్ఞయాగాది క్రతువులు చేసే వాళ్ళ వల్ల అవుతుందా? చెప్పలేం. ఎవ్వరి దగ్గరకు కూడా నువ్వు వెళ్ళవు. ఎంతటి వాళ్ళు పుణ్యం చేసుకుంటేనో. కానీ ఈనాడు నా భర్త ఎంతటి పుణ్యం చేశాడో, ఏనాడు దగ్గరగా వెళ్ళనటువంటి నీవు ఈ ఫణిరాజు యొక్క పడగల పైన ఇంతసేపు నాట్యం చేసి దేవతలందరూ చూస్తున్నారు అంటే, పూలవానలు కురిపిస్తున్నారు అంటే, ఆహా, నా భర్త ఎంతటి పుణ్యం చేశాడో, ఎంతటి భాగ్యమో, ఇదే భాగ్యమంటే. ఎట్టి తపంబు చేసెనకో, ఎట్టి సుకర్మలు ఆచరించెనో, ఎట్టి నిజంబులు పల్కెనకో, ఈ ఫణి పూర్వ విభవమునందు, పూర్వభవమునందు, భవం అంటే పూర్వజన్మలో ఎన్ని పుణ్యాలు చేశాడో, మున్నెన్నడు మహానుభావులకు ఎన్నడు చేరువగాని నీవు, మున్నెట్టి మహానుభావులకు ఎన్నడు చేరువగాని నీవు, ఎవ్వడికి కూడా దగ్గరకు వెళ్ళనటువంటి నీవు నేడు ఇట్టి వినోదలీలన్ తలలు ఎక్కి నటించెదవు ఈ ఫణీంద్రునిపై. నా భర్త పడగల మీద నాట్యం చేస్తుంటే అజసురేంద్రాదులకు అలవి కాని ఎట్టి యుష్మత్పదాంభోజీ బ్రహ్మాది దేవతలు దేవేంద్రాదులు కూడా లభింపనటువంటి నీ పాదపద్మాలు ఈనాడు నా భర్త యొక్క తలల మీద సోకినవి. నీ ఆగ్రహము అనుగ్రహమయ్యే కృష్ణ, నీవు మా మీద అనుగ్రహించావు. బహుకాలంబు తపంబు చేసి వ్రతముల్ వాటించి కామించి ఈ మహో నీజ్వల పాదరేణు కన్న సంసర్పాధికారంబు శ్రీ మహిళారత్నము తొల్లి కాంచనిదే. పూర్వం స్త్రీలందరిలో ఉత్తమోత్తములైనటువంటి ఆమె లక్ష్మీదేవి. ఎంతో కాలము తపస్సు చేసింది ఆమె. పట్టుదలతో వ్రతాలు చేసి గొప్ప తేజస్సుతో వెలుగొందేటువంటి నీ పాదధూళి ఒక కణం తాకే అర్హత సంపాదించుకున్నది. ఈ పాద పద్మములను సేవించడానికి స్త్రీలందరిలో గొప్పదైనటువంటి లక్ష్మీదేవి ఎంత పుణ్యం చేసింది. అటువంటి అర్హత, అటువంటి గొప్పతనం, ఆ పుణ్యం చేసి నీ పాదపద్మములను, ఆ రేణువులను తాకేటువంటి అదృష్టం లక్ష్మీదేవికి కలిగింది. అటువంటిది ఈ పాము ఏమీ తపస్సు చేయకుండానే నీ పాద పవిత్ర స్పర్శను నోచుకున్నది. ఎంతటి అద్భుతం! ఇది చాలా అద్భుతమైనటువంటి విషయము కృష్ణ. లక్ష్మీదేవి నీ పాద రేణువులను సోకడానికి, నీ పాద రేణువులను తాకడానికి లక్ష్మీదేవి ఎంత తపస్సు చేసిందో. కానీ ఈయన నా భర్త తపస్సు చెయ్యకుండానే నీ పాద రేణువులు ఆయన తల మీద ఇంతసేపు అలా నాట్యమనేటువంటి రూపముతో అలా నీ పాదములను తల మీద ధరిస్తున్నాడు. ఎంతటి అద్భుతం, ఎంతటి ఆశ్చర్యం! బహుకాలంబు తపస్సు చేసి వ్రతముల్ పాటించి కామించి నీ మహనీయోజ్వల పాదరేణు కన్న సంసర్పాది సంసపాది సంపర్కము సంస్పర్శ అధికారం పొందింది. ఎవరు? శ్రీ మహిళారత్నము తొల్లి కాంచన్. మహిళారత్నము అంటే లక్ష్మీదేవి. ఏం చేసింది? బహుకాలంబు తపస్సు చేసి వ్రతముల్ వాటించి కామించి నీ మహనీయోజ్వల పాదరేణు కడ సంస్పర్శాధికారంబు శ్రీ మహిళారత్నము తొల్లి కాంచన్. ఇదే ఏమన్ ఏమియున్ లేక ఏమియున్ లేక నియమంబున్ నియమము లేక ఏమియు లేక ఈ అహి, ఈ అహి అంటే ఈ పాము, నీ పాదయుగాహతిన్ బడసే నేడు అత్యద్భుతంబు ఈశ్వరా.
ఎంతో తపస్సు చేస్తేనే కాని నీ పాద రేణువులను స్పర్శించేటువంటి అర్హత లక్ష్మీదేవి సాధించలేదు. ఏమీ చెయ్యకుండానే నీ పాద పద్మములను తన తల మీద ధరించాడు. ఎంతటి ధన్యుడు! అద్భుతం, అద్భుతం, ఆనందం. శ్రీకృష్ణ భగవానుని కాళీయుని యొక్క భార్యలు వర్ణించే రీతి కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. అతి మనోహరములైనటువంటి నీ పాదరేణువుల యొక్క స్పర్శ పొందినటువంటి ధన్యులు దేవేంద్ర పదవికి కూడా ఇష్టపడరు. దేవేంద్ర పదవి కావాలా, కృష్ణుని యొక్క పాదస్పర్శలు కావాలా? నాకు ఆ దేవేంద్ర పదవి వద్దు, కృష్ణుని యొక్క పాదస్పర్శయే. దేవేంద్ర పదవి లభింపినా కృష్ణుని పాదాలు దొరుకుతాయో లేదో నమ్మకం లేదు. కృష్ణుని పాదాలు పట్టుకుంటే సకల దేవలోకం వస్తుంది. అది గొప్ప విశేషం ఇక్కడ. దేవేంద్రుడైనా కృష్ణుని యొక్క పాదపద్మములను సేవించేటువంటి అర్హత ఉంటుందో లేదో తెలియదు. కానీ కృష్ణుని యొక్క పాదపద్మములను సేవించినటువంటి వారికి దేవేంద్ర పదవి తేలికగా వస్తుంది. అతి మనోహరములైనటువంటి నీ పాదరేణువుల యొక్క దివ్య స్పర్శ పొందినటువంటి ధన్యులు దేవేంద్ర పదవిని ఇష్టపడరు. బ్రహ్మ పదవిని కానీ చక్రవర్తి పదవిని కానీ కోరుకొనరు స్వామి. వరుణుని పదవి కానీ యోగసిద్ధిని కానీ ఇష్టపడరు. అటువంటి నీ పాదరేణువుల యొక్క స్పర్శ ఏ జన్మలోనూ ఎవరు కూడా పొందలేనటువంటి అమోఘమైనటువంటి నీ పాదస్పర్శను నా భర్త తల మీద ధరిస్తున్నాడు. ఎంతటి ధన్యుడో! ఘన సంసారాహతులగు, ఈ సంసారమనేటువంటి భయంకరమైనటువంటి భారంచే కృంగిపోతున్నారు మానవులందరూ. సంసారం ఎంతో గొప్ప సంసార భారం చేత కృంగిపోయినటువంటి జనులు కోరడానికి కూడా సాధ్యం కానటువంటి పరమసుఖం నీ పాదస్పర్శ. ఎంత కోరుకుంటారు సంసార సాగరంలో బాధపడి ఆ బాధలు తీరాలి అని. జనులు కోరటానికి కూడా సాధ్యం కాదు. కృష్ణ ఒక్కసారి నాకు కనపడి కష్టములు పోగొట్టు అన్నాగాడ కనపడతాడా? కోరటం కూడా సాధ్యం కానటువంటిది. ఈవేళ మనకు కృష్ణుడు కనపడాలి అంటే కనపడటం కష్టం కదా. కానీ ఆయన కోరకుండానే వస్తే అది గొప్ప విశేషం. మీ ఇంటికి భాగవత శ్రవణం, భాగవత ప్రవచనం కోరకుండానే వస్తోంది. మీరెంత ధన్యులై ఉన్నారు. మీరు ఎంతో కష్టపడితేనే కానీ Bhagavatham అనేటువంటి వినడానికి జన్మలో ఈ జన్మలో ఎన్నిసార్లు వింటామో, ఎక్కడ వింటామో ఇంత స్పష్టంగా, ఇంత చక్కగా. కానీ ఈవేళ కోరకుండానే మనకు లభ్యమైంది. ఎంతటి పుణ్యం! అటువంటి ఈ భాగ్యాన్ని కాళీయుడు, క్రోధము నిండినవాడు, రోషముతో నిండినవాడు అయినటువంటి సర్పరాజు పొందగలిగాడు. సహజంగా కోపంతో ఉన్నవాళ్ళు, రోషంతో ఉన్నవాళ్ళు, ద్వేషంతో ఉన్నవాళ్ళు కృష్ణుని చేరలేరు.
ఇతడు ఏ పుణ్యం చేశాడో, ఎట్టి తపంబు చేశానో, ఎట్టి సుకృతంబులు ఆచరించనో, ఎట్టి నిజంబులు వల్కెనో పూర్వజన్మలో పూర్వభవమునందు ఈనాడు ఈ అద్భుతమైనటువంటి ఈ క్రోధంతో నిండినవాడు, రోషంతో నిండినటువంటి వాడైనటువంటి సర్పరాజు పొందగలిగాడు. ఇది నీ సాన్నిధ్యము యొక్క మహిమ, నీ యొక్క కరుణ, నీ సాన్నిధ్యం నీ దగ్గర ఉండాలి. కృష్ణుని దగ్గరకు వెళ్ళండి, కృష్ణుని ఆరాధించండి, మీకు ఇవన్నీ లభ్యమవుతాయి. దేవదేవా, నీవు అందరిలో నిండి ఉన్నటువంటి వాడు, సర్వాంతర్యామి అంటారన్నమాట. కృష్ణుని ఏమని పలుకుతారు అంటే సర్వాంతర్యామి, అంతర్యామి అంటారు. అంతర్యామి అంటే అందరి హృదయములలో నివసించేవాడు. నీలో నాలో అందరిలో ఉన్నాడు. జీవుడు అనబడేటువంటి పురుషుడు కాక అందరిలో అంతర్యామి అయినటువంటి పరమపురుషుడవు నీవు. మనమందరం జీవులం. ఈ జీవులలో అంతర్యామి అని ఉంటుంది. అంతర్యామి తన హృదయం, ఆ హృదయంలో నివసిస్తాడు ఆయన, బయటికి కనపడడు. అందుకనే అంతర్యామి అంటే అంతః లోపల, యామి తిరుగుతున్నవాడు. ఆ లోపల తిరుగుతున్నటువంటి వాణ్ణి కళ్ళు మూసుకొని వీళ్ళు కూడా అంతర్దృష్టితో వాళ్ళు దర్శిస్తారు. బాహ్య దృష్టి కాదు, అందరి హృదయములందు అంతర్యామి. సకలము తెలిసిన అంతర్యామికి వివరించే పని లేదు కదా. అగ్నిజ్యోతుడు అని పేరు కలిగిన బ్రాహ్మణుడు రుక్మిణీ సందేశాన్ని తీసుకొని వెళ్ళి అంటున్నాడు, కృష్ణ పరమాత్మకు నేను విన్నవించడమేమిటి? అదే ఆశ్చర్యం. అంటే ఈయన అగ్నిజ్యోతుడు వేదాంతి కదా. రుక్మిణీదేవి అన్నది వెళ్ళి చెప్పిరా అన్నది. చెప్పొస్తానమ్మా, ఈ వంకతోనైనా కృష్ణుని సందర్శించే భాగ్యం నాకు కలుగుతుంది తల్లి. ఆయన అనుకుంటున్నాడు. అన్నీ వెళుతూ వెళుతూ సకలము తెలిసిన అంతర్యామికి వివరించే పని లేదు కదా, నమ్మిన కొమ్మను ఆదుకొమ్మని కృష్ణ నమ్మిన కోమను ఆదుకొమ్మని రమ్మని పిలుచుట నా భాగ్యమేగా కృష్ణ యదుభూషణ గోవింద ముకుంద హే పావనా.
భార్యలు అంటున్నారు, దేవా, అందరిలో నిండి ఉన్నటువంటి వాడివి నీవు. జీవుడనేబడే పురుషుడవు కాక అందులో అంతర్యామి అయినటువంటి పరమపురుషుడవు నీవు. మనమందరం జీవులము, ఆయన పరమాత్మ. విడివిడిగా కాకుండా అందరిలో నిండి ఉన్నావు గనక మహాత్ముడవు నీవు. ప్రత్యేకించి లేవు. నీలో నువ్వు చూచుకున్నట్లయితే ఆ నీలో పరమాత్మ కనపడతాడు. అది చూసేటువంటి నేర్పరితనం ఉండాలి. కంటి చూపు శుక్లం వస్తే కంటి చూపు మనకు కనపడదు. మరి ఆ శుక్లం ఎక్కడి నుంచి వచ్చింది అంటే తనలో నుంచే వచ్చింది. ఆ శుక్లం తీస్తే కళ్ళు చక్కగా కనపడతాయి. అలాగే ఈ శుక్లమే అహంకారం, ఈ శుక్లమే మమకారం. ఈ అహంకార మమకారములు తనలో ఉన్నటువంటి ఆ దివ్యమైనటువంటి ఆ సూర్య భగవానుని, అంటే అంతర్లీనమైనటువంటి ఆ తేజస్సుని, పరమాత్మ పరబ్రహ్మ కృష్ణ పరమాత్మను మనం చూడలేం. మనలోనే ఉంటాడు, ఆకాశంలోనే సూర్యుడు ఉంటాడు. కానీ మబ్బులు కమ్మినప్పుడు సూర్యుడు కనపడడు. సూర్యుడు కనపడలేదు కదా, మబ్బులు తొలగాలి. ఆ మబ్బులే ఈర్ష్యలు, ద్వేషాలు. సూర్యుని కిరణాల వల్లనే కదా మబ్బులు పుట్టినాయి. సూర్యుని కిరణాల వల్లనే మబ్బులు పుట్టినాయి. అలాగే సూర్యుని యొక్క కాంతిని కప్పివేస్తున్నాయి. కానీ కాంతి ఉన్నది, ఆ మబ్బులు తొలగాలి. ఈర్ష్య అసూయలు అంతర్యామివి. ఆకాశం మొదలైనటువంటి పంచభూతములకు ఆశ్రయభూతుడైనటువంటి వాడివి నీవు. కనుక నీవు భూతవాసుడవు. భూతములు అంటే దయ్యాలు కాదు, ఏదో చెబుతూ ఉంటారు, అలా అనకండి. పంచభూతములు, పంచభూతములకు భూతవాసుడవు నీవు. సమస్త భూతములు నీలో ఉన్నవి కనుక నీవు మహాభూతములు నీవే. సర్వాంతర్యామి సకల ప్రాణులకు ఆధారభూతమైనటువంటి వాడవు నీవే. ఆధారభూతము, ఆధారమునకు నిలయం, భూతము అంటే నిలయం, ఆధారభూతుడైనటువంటి వాడివి నీవు. నీవు కారణం ఏమీ లేదు కనుక నీవు పరమాత్మవు. పరిపూర్ణమైనటువంటి విజ్ఞానం జ్ఞానం కలిగి ఉన్నటువంటి వాడివి నీవు. కనుక గుణాలు అంటక మార్పులు లేక ఉన్నటువంటి వాడివి నీవు. ఏ గుణము నీకు లేదు. సత్వగుణం, రజోగుణం, తమోగుణం. మనకు సత్వగుణం ఉంది, రజోగుణం ఉంది, తమోగుణం ఉంది, అన్ని లక్షణాలు ఉన్నాయి. కనుక ఇవన్నీ లేనటువంటి వాడివి కూడా కనుక బ్రహ్మం, బ్రహ్మానందం పరమసుఖదం, పరబ్రహ్మస్వరూపం, బ్రహ్మము నీవు, బ్రహ్మ పదార్థానివి నీవే. ఈ ప్రకృతిని కూడా నీవే వర్తింపచేస్తున్నావు. ప్రకృతి నీవే, పురుషుడు నీవే, ప్రకృతి నీవే, పురుషుడు నీవే, అద్వైత బోధ అమృతాత్మ నీవే, జీవాత్మ నీవే, పరమాత్మ నీవే, అద్వైత బోధ అమృతాత్మ నీవే. కనుక అనంతశక్తి స్వరూపుడవు నీవు. అట్టి ప్రకృతికి ప్రకృతి అంటని వాడవు నీవు. కాలచక్రాన్ని నడుపుతూ ఉండేటువంటి వాడివి నీవు. అందుచేత నీ కాలస్వరూపుడవు నీవు. కాలం యొక్క శక్తిని ఆశ్రయించి ఉన్నావు గనక కాలనాభుడవు నీవు. కాలంలోనే ఉన్నావు, కాలాతీతుడవు. కాలనాభుడివి నీవే, కాలస్వరూపుడివి నీవే, కాలాతీతుడివి నీవే, కాలచక్రము నడిపించేటువంటి వాడివి కూడా నీవే. ఎంత చక్కగా స్తుతిస్తున్నారో ఈ సృష్టిలోని జీవులు. పుట్టడం పోవటం చూస్తూ ఉన్నావు, ఇవన్నీ నీకు తెలుసు. ఎవడెవడు పుడుతున్నాడు, ఎవడెవడు వెళ్తున్నాడు, ఎక్కడికి వెళుతున్నాడు, ఇవన్నీ సాక్షీభూతమైనటువంటి వాడివి. అలాంటి నీకు మేము నమస్కరించుతున్నాం. నీకు తెలియనిది ఏమీ లేదు, సకలము తెలిసినటువంటి అంతర్యామివి నీవు. విశ్వంబు నీవయై విశ్వంబు నీవయై విశ్వంబు చూచుచు విశ్వంబు చేయుచు విశ్వమునకు హేతువవై హరిమయము విశ్వమంతయు. ఈ లోకమంతా విశ్వమయం, హరిమయమే. అన్నిటికీ అనంతమైనటువంటి వాడివి నీవే. ఈ సమస్త విశ్వము నీదే, అంతటా నీవే మహానుభావుడు. హరి అవతారములే అఖిల దేవతలు హరిలో నీవే బ్రహ్మాండములు. హరి అవతారములే అఖిల దేవతలు హరిలో నీవే బ్రహ్మాండములు. హరినామములే అన్ని మంత్రములు. హరి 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 అనవో మనసా భావములోన బాహ్యమునందున గోవింద గోవిందాయని కొలువవో మనసా భావములోన. విష్ణుని మహిమలే విహిత కర్మములు స్తుతిస్తున్నారు. ఈ విశ్వమంతా విశ్వాన్ని చూస్తూ ఉన్నవాడివి కూడా నీవే, చూచేవాడివి నీవే, చూడబడేవాడివి నీవే. ఈ విశ్వానికి కారణం కూడా నీవే. పంచతన్మాత్రలు, పంచేంద్రియాలు, మనస్సు, బుద్ధి, చిత్తం, ప్రాణం ఉన్నాయని మేము గమనిస్తున్నాం కానీ నీవే అన్నిటిలో ఉన్నావు అనేటువంటి విషయాన్ని గుర్తించలేకుండా ఉన్నాం. ఈ గుణాల చేత ఆవహింపబడినటువంటి వాడవు నీవు, సమస్తమైనటువంటి శక్తివంతుడవు నీవు. నీ అంశగా నీలో కొంత భాగంగా ఇన్ని ఆత్మలు వర్తిస్తూ ఉంటే వాటికి అనుభూతిని కలిగించేటువంటి మొత్తము నీవై ఉన్నావు. సత్వగుణం, రజోగుణం, తమోగుణముల యొక్క వీటన్ని యొక్క రూపముతో మూడు అహంకారములుగా పనిచేస్తూ ఉన్నప్పటికీ వాటి చేత కప్పబడకుండా అంతులేనటువంటి ప్రకాశంతో ప్రకాశించేటువంటి వాడివి నీవు. గమనించడానికి వీలు లేనటువంటి సూక్ష్మ రూపుడవై ఉన్నటువంటి వాడవు నువ్వు. ఇన్ని మార్పులు పొందకుండానే, ఏ మార్పులు పొందకుండానే ఇన్నిటిలో దాగి ఉన్నవాడివి నీవు. అన్నీ ఎలా వర్ణిస్తున్నారో చూడండి. దీని పేరే వేదాంతం, ఇదే తత్వం అంటే, ఇదే జ్ఞానం. భాగవత ధర్మం అంటారు దీన్ని. ఇవన్నింటినీ అన్నిటినీ నీకు తెలుసు. అలాంటి నిర్మలాత్ముడవైనటువంటి నీకు మేము నమస్కరించుతున్నాము. ఇవన్నీ ఉపనిషద్ వాక్యముల యొక్క తాత్వికమైనటువంటి రహస్యములను తెలియచేస్తున్నారు. అట్టి మహోన్నతమైన పుణ్యమైన దివ్యమైనటువంటి రూపం, పరమాత్మ యొక్క దివ్యమైనటువంటి రూపం మనకు గోచరమవుతూ ఉంటుంది. దేవుడున్నాడని లేడని కొందరు వాదిస్తూ ఉంటారు. స్వామి, అన్నీ నీకు తెలుసు, అన్నీ నీకు తెలుసు. జీవునికి కొంచెం తెలుసుని, జీవునికి కొంచెము తెలుసునని అంటారు. జీవుడు ఒకప్పుడు బంధంలో ఇరుక్కుంటాడు, అటుపైన మోక్షం పొందాడని అంటారు. ఏదో రకరకాలుగా లోకమంతా చెబుతూ ఉంటుంది ఈ మాటలు. దేవుడు ఒకడేనని, అన్ని రూపాలలో ఉన్నాడని అంటూ ఉంటారు, ఈ మాట అంటారు. ఇలాంటి వాదాలన్నిటినీ మాయ వల్ల కలుగుతూ ఉంటాయి. ఏదో మాకు అర్థం కాదు. నీవు చూస్తే అనేక వాదాలకు చిక్కులుగా ఒక మాట కనిపిస్తావు, అన్ని వాదాలకు చిక్కుకున్నట్లుగా ఉంటావు. పేర్లు కనవాడిగా ఒక మాట, పేరు పెట్టి తెలుసుకునే శక్తిగా ఒక మాట, పేరు లేదని ఒక మాట, పేరు ఉన్నదని ఒక మాట, ఉన్నావని కొందరు, లేడని కొందరు, ఇలా కనిపిస్తూ ఉంటావు. అనేక ప్రభావాలను తెలియబడుతూ ఉంటావు. కన్ను మొదలైనటువంటి ఇంద్రియాలకు కనిపించే రూపంగా గమనించుతూ ఉంటావు. ఆ గమనింపులు కూడా ఉంటాయి. నీ యందు జ్ఞానానికి ఆధారాలు, సంకేతాలు అక్కరలేదు. అయినా అన్నిటినీ కల్పిస్తూ కవిగా ప్రవర్తిస్తావు. జ్ఞానముంటేనే నిన్ను పొందాలి అనుకుంటుంటారు ఒక చోట. అక్కర్లేదు జ్ఞానం, భక్తి ఉంటే చాలంటాడు ఒకడు, ఉన్నాడంటాడు ఒకడు, లేడంటారు ఒకడు. అసలు ఇవన్నీ అన్నిటినీ నీవు ధరిస్తూ భరిస్తూ ఈ లోకమును రక్షించేటువంటి నీ దివ్యమైనటువంటి రూపం అమోఘమైనటువంటిది స్వామి. అనేకమైనటువంటి ధర్మములు నీవు ఈ లోకాల రూపంలో విశ్వసించేటువంటి నిశ్వాసమే వేదం.
నీ యొక్క నిశ్వాసమే వేదం, నీలో నుంచే ఉదయించింది వేదం. అందుచేతనే వేదం అపౌరుషేయం. వేదములు ఎవ్వరూ రచింపలేరు, అవంతట అవే విష్ణుమూర్తి యొక్క దివ్యమైనటువంటి నిశ్వాసములో నుంచి వెలువడినటువంటి వేదపురుషుడవు నీవు. అంటే వేదములు ఆ నీలో నుంచే వచ్చిన వేదములు నిన్ను ఎంతవరకు వర్ణించగలవు? అవి కూడా ఆగిపోతాయి. అట్టి పుణ్య దివ్య మహోన్నతమైనటువంటి తాత్విక జ్ఞాన రహస్యములను కాళీయుని యొక్క భార్యలు పరమాత్మతో పలుకుతున్నారు. ఇట్టి అఖండ జ్ఞానసిద్ధి మీకు కలగాలని కోరుకుంటూ స్వస్తి.
Bhagavatham శ్రీ Bhagavatham.